నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. రేపటి నుంచి హైదరాబాద్ సిటీలోని బస్సు ఛార్జీలు పెంచడానికి నిర్ణయించింది Telangana RTC. City ordinary metro express బస్సుల్లో ఫస్ట్ 3 స్టేజ్లకు 5 రూపాయలు అదనంగా ఛార్జ్ చేయబోతున్నది. నాలుగవ స్టేజ్ నుంచి 10 రూపాయలు అదనంగా కలెక్ట్ చేయాలని నిర్ణయం తీసుకుంది తెలంగాణ ఆర్టీసీ. తెలంగాణ ఆర్టీసీ 2800 ఎలక్ట్రిక్ బస్సులు నడపడానికి నిర్ణయించింది. 2027 వరకు మెల్లగా పాత డీజిల్ బస్సులను తొలగించి వీటినే ఎక్కువ చేయడానికి ప్రయత్నం చేస్తుంది. ఎన్విరాన్మెంట్ని ప్రొటెక్ట్ చేసే ఉద్దేశంతో తెలంగాణ ఆర్టీసీ ఈ కొత్త బస్సులను ఏర్పాటు చేయడం జరుగుతోందని ఆర్టీసీ అధికారులు చెప్పడం జరిగింది. ఇప్పటి వరకు 6 బస్ డిపోల్లో 265 ఎలక్ట్రిక్ బస్సులు నడుపుతోంది TGSRTC. ఈ సంవత్సరాంతానికి మరొక 275 బస్సులు అదనంగా నడపడానికి నిర్ణయం తీసుకుంది తెలంగాణ ఆర్టీసీ. ఈ ఎలక్ట్రిక్ బస్సులు నడపడం వలన కాలుష్య నివారణకు ఉపయోగపడుతోందని ఆర్టీసీ అధికారులు చెప్పడం జరిగింది. ఇది చాలా మంచి పరిణామం. ఇట్లా ఎన్విరాన్మెంట్ ప్రొటెక్ట్ చేయడానికి ఇటువంటి బస్సుల్ని ఉపయోగిస్తున్నారు.